మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సందర్భంగా స్థానిక ఎమ్మెల్సీ అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మహబూబ్ నగర్ లోని జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎన్నికల కేంద్రంలో జరుగుతున్న ఓటింగ్ సందర్భంగా తాను ఓటు హక్కు వినియోగించుకున్నానని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విజయం తథ్యం, కేవలం మెజార్టీ వైపే చూస్తున్నామని, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు తమను భారీ మెజార్టీతో గెలిపియబోతున్నారని, నా గెలుపు ముఖ్యమంత్రి కానుక ఇవ్వబోతున్నామని తెలిపారు.
పోకండి, పోకు, ఇక్కడనే ఉండండి.
గంట లోపల ఈ పోలింగ్ కేంద్రాలకు
పోకండి, పోకు, ఇక్కడనే ఉండండి.
నలుగురు మాత్రమే అనుమతిస్తారు. దాంతో వారు ఓటు వేయడానికి ప్రత్యేకంగా
మూడో ప్రాధాన్యత క్రమంలో ఓటు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మేరకు ఇప్పటికే వీటికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు, అవగాహన కూడా అధికారులు కల్పించడం జరిగింది. ఇక పోలీసు కూడా ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, తర్వాత జెడ్పీటీసీ ప్రధానంగా మాత్రం ఈ యొక్క ఎన్నికలను రెండు ప్రధాన పార్టీలు పకడ్బందీగా జరిగేందుకు.
అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ పోలింగ్ స్టేషన్ ఇప్పుడే ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. విజయం అనేది తథ్యము, దాంట్లో ఏం లేదు. ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము. అందరూ లోకల్ బాడీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందరితో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా భారీ మెజారిటీతో నన్ను గెలిపించబోతున్నారు. ఇది ముఖ్యమంత్రి కానుకగా ఇవ్వబోతున్నాము. Thank you.
బీఆర్ఎస్కు బలం ఎక్కువ ఉంది, దాదాపు 1000 ఓట్ల పైన వాళ్ళు ఉన్నారు. మరి మీకే ఇస్తారని సార్?
బలం వాళ్ళకు ఎక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా కాదు, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వాళ్ళు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ మర్యాద కూడా నోచుకుంది, అదే నా విక్టరీకి మేజర్ కారణం. 100% నేను 200 to 300 votes మెజార్టీతో గెలవబోతున్నా.